Apna Kanoon RTI media.
IKP కొనుగోలు కేంద్రం మాకు వద్దే వద్దంటున్న ధర్మారం రైతాంగం, బంధుప్రీతి చూపిస్తున్న ఐకేపీ సీఏ అంటున్న కాంగ్రెస్ నాయకుడు. ఎడపల్లి మండలం ధర్మారం గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వడ్ల కొనుగోలు ప్రక్రియ సాఫీగా కొనసాగడం లేదని గ్రామ మాజీ వార్డు సభ్యులు, కాంగ్రెస్ నాయకులు సుండు నరేష్ అనే వ్యక్తి ఆరోపించారు. ఒకవైపు వరి పంట పూత దశ నుండి వర్షం కురవడం వలన మరియు ఈ సంవత్సరం వరికి వైరస్ రావడంతో గణనీయంగా దిగుబడి తగ్గడంతో పాటు మరోవైపు ఐకేపీ సిబ్బంది ఇబ్బందులు కలిగించడంతో తమకు దిక్కుతోచని పరిస్థితులు నెలకొన్నాయని పలువురు రైతులు వాపోయారు. ఈ సందర్భంగా సుండు నరేష్ మాట్లాడుతూ ఐకేపీ కొనుగోలు కేంద్రం వద్ద రైతుల కొరకు కనీసం టెంట్, మంచినీటి వసతును ఐకేపీ సిబ్బంది కలిగించలేదని, వడ్ల కొనుగోలు ప్రక్రియలో సీరియల్ ప్రకారం ఐకేపీ సీఏ వడ్లను కొనుగోలు చేయకుండా తమ సమీప బంధువులకు అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వం నియమ నిబంధనలు తుంగలోకి తొక్కి ఐకేపీ సీఏ బంధువుల వడ్ల కొనుగోలు చేస్తూ ఉన్నారని, రైతుల వద్ద ప్రభుత్వం సూచించిన హమాలీ ఛార్జ్ 16 రూపాయలకు బదులుగా ప్రతి రైతు నుండి బస్తాకు 18 రూపాయలు వసూలు చేస్తున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని పలువురు రైతులు ప్రశ్నిస్తున్నారు. తమ వరి ధాన్యం తొందరగా తరలి వెళ్లాలంటే లారీ డ్రైవర్లకు సైతం ఒక్కో వడ్ల బస్తాకు 2 రూపాయల చొప్పున చెల్లించాల్సి వస్తుందని, ఇదెక్కడి న్యాయమని సంబంధిత అధికారులు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నదాతలు అంటున్నారు. ఎన్నో కష్ట నష్టాలు కోర్చి పంట పండిస్తే వర్షం కారణంగా తాము నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, చివరకు వరి కొనుగోలు ప్రక్రియలో సైతం తమకు బాధలు తప్పడం లేదంటూ నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఇదే విషయాన్ని ఎడపల్లి ఐకేపీ ఏపీఎం రాజేందర్ను వివరణ కోరగా ఇట్టి సమస్యలపై తమకు ఎలాంటి సమాచారం లేదని సంబంధిత ఐకేపీ సెంటర్ ఇన్ఛార్జ్ వినోద్ను అడిగి చెబుతానని సమస్యను దాటువేసే ధోరణి ప్రదర్శించారు. ఐకేపీ ఏపీఎం తమ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వరి కొనుగోలు ప్రక్రియలో ఎలాంటి సమస్యలు లేకుండా చెందాల్సి ఉండగా తనకేమీ పట్టనట్టుగా వ్యవహరించడం సైతం పలు అనుమానాలకు దారితీస్తుందని, ఇప్పటికైనా మండలంలో ఉన్న ఐకేపీ సెంటర్లలో ఉత్పన్నమవుతున్న సమస్యలపై దృష్టి సారించి సమస్యలను పరిష్కరించే దిశగా ఏపీఎం ఉండాలని స్థానిక రైతులు కోరుతున్నారు.
18 గుంటల నా భూమిని ఇక్కడనే ఉంది కాబట్టి నాతో కోసిన రైతులు 16 మంది ఉన్నారు. 15 తారీఖు నాడు వాళ్ళు ఎవరికి బాధ్యత ఇవ్వాలి. 16 తారీఖు నాడు వేసిన రైతులు మాత్రమే జోకుతున్నారు ఈరోజు.
సరే.
ఎడపల్లి మండలం మాది, మా గ్రామం ధర్మారం. మాకు ఐకేపీ సెంటర్ వేయడం జరిగింది. నా పేరు సుండు నరేష్. నా సెంటర్లోని మాకు సీరియల్ వచ్చి కూడా మాకు భారతం ఇవ్వడం లేదు. మాకు నేను కోసిన 15 తారీఖు నాడు, ఆ 15 తారీఖు ఎవరైతే రైతులు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా నేను అదే చెప్పాను. మాకన్నా ముందు కోసిన వారికి బాధన ఇవ్వడం జరిగింది, ఇవ్వమని కూడా చెప్పాం మేము. మాతో పాటు వాళ్ళకి ఇచ్చేసింది. మా 15 తారీఖు ఎవరైతే మా డేట్ ఇచ్చినదో దాంట్లో మేము భారతం ఇవ్వడం జరిగింది. మాకు ఇస్తాన్న భారతానికి వర్షం చాలా అయింది. దాని కారణంగా నేను ఏమన్నా అంటే ఈ రోజు అద్దు ప్రొద్దున చూద్దామని చెప్పిన. నా మాట వినకుండా 16 డేట్ వాళ్ళకు భారతం ఇచ్చి ఆ అడ్లు ఎవరైతే జోకేసిన తర్వాత ఆ లారీలో చేయడం జరిగింది. ఆ లారీ మరి అలాగే దిగబడడం జరిగింది. మేము 15 తారీఖున కోసం రైతులము ఇబ్బందితో అడ్లు నానిపోయి బాధలు మేము ఉండగా మమ్మల్ని కాదని 16 డేట్ నాడు ఆ సిఏ గారు, ఆ ఏపీఎం గారు మాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్తే వినకుండా కూడా ఈమె వాళ్ళకి బాధని ఇచ్చి వడ్లు దూకడం జరుగుతున్నది. దారుణం చేసిన మా అడ్లతోని నష్టాలు కట్టియాలని ఆమెతో మాట్లాడుతున్నాము. అలాగే మా అమ్మాయిలు వచ్చేసి 14 రూపాయలు ఉన్నది, 14 18 రూపాయలు తీసుకుంటున్నారు. ఇంత దారుణంగా మాట్లాడుతున్న ఐకేపీ సెంటర్ వాళ్ళతోని మాకు ఇది ఇబ్బంది, ప్రతిసారి ఇబ్బంది ఉంది. కాబట్టి మాకు ఇంకోసారి ఐకేపీ సెంటర్ని ఇక్కడ వేయాలని అనుకుంటలేదు. మాకు అసలు ఐకేపీ సెంటర్తో మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మా సెంటర్ వేసిన తర్వాత మాకు లారీ రావాలంటే కూడా లారీ 2 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకు ఇవ్వాలా? మాకు సెంటర్ వేసినప్పుడు లారీ రమ్మని చెప్తున్నాము, వాళ్ళు ఏమంటారు లారీ రాదని చెప్తున్నారు. అలా అప్పుడు సెంటర్ ఎందుకు చాలు చేయాలని మేము అడిగిన వాళ్ళకు. వాళ్ళు దాంతోపాటు ఏమన్నారు, నీకు బాధ ఇప్పుడు ఇస్తాము నువ్వు రింపుకో అంటే ఆ టైంలో 12:30లో వర్షం పడి స్టార్ట్ అయింది మధ్యాహ్నం నిన్న. ఆ వర్షం ఎలా రింపాలి నేను అని రింపని చెప్పి ఆపేశాను. 11th నాడు ఉన్న అబ్బాయికి బాధ ఇవ్వడం జరిగింది. ఆయన తీసుకున్న తర్వాత ఇంకొక అబ్బాయికి 16th నాడు ఎవరైతే రింపారు 16 ఎకరాలకు వాళ్ళు రింపిన తర్వాత మాట్లాడడం జరిగింది. దానికి మా మ్యాచ్ వచ్చింది. ఈ రోజు ప్రజెంట్ మ్యాచ్ ఏంటంటే 2023 ఉన్న మ్యాచ్ రింపుతున్నారు. ప్రజెంట్గా అక్కడ ఏవైతే ఈ రోజు లోడ్ అవుతుందో ఆ 13 రాకు 12th match డేట్ని ఇలా చూస్తే 2020 2021 మ్యాచ్ వస్తుంది. మా 16 70 మ్యాచ్ మాది ఉంది. దయచేసి మేము తొందరగా మమ్మల్ని బార్దాన ఇచ్చి కాల్ చేయాలని కోరుతున్నాం. 5 ఎకరాల 18 గుంటల నా భూమిని ఇక్కడనే ఉంది కాబట్టి నాతో కోసిన రైతులు 16 మంది ఉన్నారు. 15 తారీఖు నాడు వాళ్ళ ఎవరికి బాధ ఇవ్వాలి. 16 తారీఖు నాడు వేసిన రైతులు మాత్రమే జోకుతున్నారు ఈ రోజు.
సరే.